హాయ్ అండి, అందరికీ ఉపయోగపడే కొన్ని టిప్స్ అయితే ఈ వీడియోలో తెలుసుకుందాము. మనం ఎక్కడికన్నా అర్జెంటుగా వెళ్ళాలన్నప్పుడు మేకప్ చేయించుకునే టైం లేకుంటుంది, ఫేషియల్ ఎందుకు డబ్బులు ఖర్చు దండగా అనుకున్నప్పుడు కొంచెం అంతా ఇలా ఆల్మండ్ క్రీమ్ అయితే తీసుకున్నా నేను. మీ దగ్గర ఏ క్రీమ్ ఉంటే ఆ క్రీమ్, ఫేర్ అండ్ లవ్లీ కానీ ఫేర్ ఎవర్ కానీ కొద్దిగా తీసుకుని అందులో జస్ట్ కొద్దిగా పసుపు కలుపుకోవాలి. కలిపి ఈ రెండింటిని బాగా కలిసేటట్టుగా ఈ విధంగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనము ఫేస్కి అక్కడక్కడ ఫేర్ అండ్ లవ్లీ ఎలాగైతే పూసుకుంటామో ఆ విధంగా అప్లై చేసుకుంటే మంచి గ్లో అయితే వచ్చేస్తుంది అనమాట. మనకు ఫంక్షన్లో మనము ఫేషియల్ చేయించుకున్నామేమో అన్నంత నీట్గా ఉంటుంది ఫేస్ అయితే, చాలా చక్కగా కనిపిస్తుంది. ఇలా ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టి ఫేషియల్ చిన్న చిన్న ఫంక్షన్లకంతా ఫేషియల్ చేసుకోకుండా ఇదైతే చాలా మంచిగా వర్క్ అవుతుంది. ట్రై చేయండి, చాలా నీట్గా కూడా గ్లో వచ్చేస్తుంది అనమాట ఫేస్. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి మనము ఎక్కువగా నిమ్మరసం పిండాలనుకున్నప్పుడు ఇలా కట్ చేసి తీస్తూ ఉంటాము. అప్పుడు ఏమవుతుందంటే సగం ఉప్పు మాత్రమే ఫ్రెష్ అయ్యి సగం అందులోనే ఉండిపోతుంది. ఇలా కాకుండా దీనికి ఇంకా కొంచెం సైడ్లకి ఇలా ఘాట్లు పెట్టుకున్నామంటే ఆ ఫ్రెష్ చేసినప్పుడు మొత్తానికి మొత్తం జ్యూస్ వచ్చేస్తుంది అనమాట. బాగా చిదుగుతుంది. ఇలా చేయడం వల్ల మనకు అందులో ఉన్న జ్యూస్ అయితే మొత్తం వచ్చేస్తుంది. ఈ టిప్ అయితే మనకు నిమ్మరసం పిండుకోవడానికి చాలా చక్కగా వర్క్ అయిపోతుంది అనమాట. చూసారు కదా, మొత్తం అణిగిపోయింది, చాలా నీట్గా వచ్చేస్తుంది. హాఫ్ నిమ్మకాయకి ఇంత రసం వచ్చేసింది చూడండి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలాంటి బ్యాగ్స్ ఉంటాయి కదా, క్లాత్ బ్యాగ్స్, వాటిని అయితే ఇలా మధ్యలోకి ఒక లేయర్ తీసుకొని ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని నేను చూపించిన విధంగా కట్ చేసుకోవాలి. దీన్ని అయితే చక్కగా యూస్ చేసుకోవచ్చు ఇంట్లోకి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా కొంచెం ముందుకి కట్ చేసి ఇట్లాగా కొంచెం కింద గ్యాప్ వదిలేసి మధ్యలో మాత్రమే హోల్ వచ్చే విధంగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇదొక చోట ఎక్కడైనా హ్యాంగింగ్ చేసి ఇందులో కనుక మనము ఖాళీగా వాటర్ బాటిల్స్ ఉంటాయి కదా, అవి కానీ ఇట్లా కవర్లో పెట్టుకుంటే ఎక్కువగా మనకు టేబుల్ మీద కానీ కిచెన్లో ఫ్లోర్ మీద కానీ పెట్టినప్పుడు అవి ఊకే అడ్డం పడిపోతుంటాయి. అలా కాకుండా ఈ విధంగా పెట్టుకున్నామంటే నీట్గా ఉంటాయి చూడడానికి, చక్కగా పడిపోకుండా చాలా బాగుంటాయి అన్నమాట. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి మనకు ఇక్కడ ఆనియన్స్ కట్ చేసి కట్ చేసి కూరగాయలు తరిగి చాకు అయితే మనకు మొద్దయిపోతుంటుంది, తెగకుంటుంది కదా, సరిగా కట్ చేయదు. అప్పుడు మనకి ఇంట్లో ఇలా కప్స్ ఉంటాయి కదా, ఈ కప్స్కి అయితే ఇలాగైతే రుద్దుకున్నామంటే చాకు చాలా షార్ప్గా అవుతుంది. మనం ఎక్కువ కష్టపడకుండా ఈజీగా కట్ చేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు కట్ చేస్తాను, ఎంత షార్ప్ అవుతుందంటే జస్ట్ ఇలా రెండు సార్లు రుద్దంగానే చాలా షార్ప్గా ఉంది. అసలు వేలు దగ్గరలో పెట్టాలంటేనే భయం వేసింది నాకు. ఈ టిప్ అయితే చాలా చక్కగా వర్క్ అవుతుంది. చాకులే కాదు, ఇంట్లో కత్తెరలు, ఈలపీటలు అవి కూడా ఇలానే చేసుకోవచ్చు అనమాట.
ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇంట్లో మంచి స్మెల్ రావడానికి ఒక చక్కటి రెమెడీ అండి ఇది. సెంటు గులాబీలు ఉంటాయి కదా, సెంటు గులాబీలను ఒక ఐదు ఆరింటిని తీసుకుని ఇలా రెక్కలు అయితే తీసి పక్కన పెట్టుకున్నాను. ఒక గ్లాస్ వాటర్ వేసి అందులో ఈ సెంటు గులాబీలు వేసి మరిగించుకుంటున్నాను. ఒక ఐదు పది నిమిషాలు మరిగించామంటే ఇవి కలర్ మొత్తం చేంజ్ అయ్యి వాటర్ మొత్తం వాటర్లోకి వెళ్ళిపోతుంది అనమాట. ఆ స్మెల్ కూడా చాలా చక్కని స్మెల్ వస్తుంది. వీటిని అయితే చల్లారిన తర్వాత వడగడితే చూడండి కలర్ చేంజ్ అయ్యాయి. ఇందులోకి కొంచెం జవ్వాదు పొడి, కొంచెం పచ్చ కర్పూరం వేసుకున్నామంటే ఇంకా స్మెల్ అయితే అద్దరిపోతుంది. ఇంట్లో మనము బ్యాడ్ స్మెల్ రాకుండా అక్కడక్కడ స్ప్రే చేసామంటే ఇల్లంతా సువాసనతో ఉండిపోతుంది. ఇది ఎన్ని రోజులైనా ఉంటుంది, చెడిపోదన్నమాట. అంతేకాదు ఇంకా మనము ఇల్లు క్లీన్ చేసుకునే వాటర్లో, బండలు తుడిచే నీళ్ళల్లో, తర్వాత మనం కబోర్డ్స్ అవి క్లీన్ చేసుకుంటాం, అందులో కూడా వేసుకోవచ్చు అనమాట. చాలా చక్కగా స్మెల్ వచ్చేస్తుంది. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి చాలామంది మిషన్ కుట్టే వాళ్ళకు, ఇంకా కొత్తగా నేర్చుకునే వాళ్ళకు కూడా ఇలా రీల్కి దారం ఎక్కించాలి బాబిన్కి అంటే అది రాదు, పుల్లకు చుట్టుకొని చిక్కుపడుతుంటుంది. దీనికోసం అయితే ఒక చిన్న టిప్పు, మనకి డబల్ టేప్ ఉంటుంది కదా, ఆ డబల్ టేప్ని అయితే ఇలా కట్ చేసుకొని ఈ వీల్ ఉంది కదా, వీల్ మధ్యలో అంటించుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా అంటించుకుంటే ఇంకో సైడ్ ఉన్న దాన్ని కూడా తీసేసి ఇప్పుడు బాబిన్ అంటించుకోవాలి. దీనికైతే ఇట్లా రెండు రౌండ్లు దారం చుట్టేసి ఈ విధంగా అంటించి మనం మిషన్ తిప్పామంటే చూడండి ఎంత చక్కగా దారం అయితే ఎక్కుతుంది. ఎక్కువ కష్టపడకుండా ఈ టెక్నిక్ అయితే టైలర్స్కి చాలా బాగా యూజ్ అవుతుంది. అందులోనూ కొత్తగా నేర్చుకునే పిల్లలకి ఇది థ్రెడ్ ఎక్కించడం చాలా కష్టం కదా, ఇది బాగా యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి మనమైతే గడప దగ్గర కానీ ఇంటి ముందర కానీ రోజు చిన్న చిన్న ముగ్గులు వేస్తూ ఉంటాం కదా, అవైతే చాలా నీట్గా వేయనిక రాని వాళ్ళైతే ఇది ట్రై చేయొచ్చు, చాలా ఈజీగా ఉంటుంది ఒకసారి చేసి పెట్టుకుంటే. ఇలా ఎక్సోబార్ డబ్బా ఖాళీ అయింది పడేయకుండా మనకు నచ్చిన డిజైన్ గీసుకొని ఒక సూది వేడి చేసుకొని హోల్స్ అయితే పెట్టుకోవాలి. మనం ఏ డిజైన్ గీసుకున్నామో ఆ డిజైన్ ఇట్లా పక్క పక్కగా సన్నటి హోల్స్ అయితే పెట్టేసుకుంటే జస్ట్ ఒక టూ త్రీ మినిట్స్లో హోల్స్ పెట్టడం అయితే అయిపోతుంది. ఇందులో కనుక మనము ముగ్గు వేసి ప్రెస్ చేసామంటే డిజైన్ అయితే చాలా నీట్గా వచ్చేస్తుంది. ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టి బయట మనకి ఇవి డిజైన్స్వి దొరుకుతున్నాయి కదా, అట్లాగా డబ్బులు ఖర్చు పెట్టి తీసుకోకుండా ఇట్లాగా ఎక్సోబార్ డబ్బాతో అయితే ట్రై చేయండి, చాలా నీట్గా వచ్చేసి. చూడండి వేసి చూపిస్తున్నాను. ఇవే కాదు లక్ష్మీదేవి పాదాలు కానీ ఇంకా స్వస్తిక్, ఓము ఇలాంటి మనకు నచ్చిన డిజైన్ గీసుకోవచ్చు అనమాట. చాలా చక్కగా వస్తున్నాయి డిజైన్స్, ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి టైలర్స్కి అయితే ఇట్లా డబ్బాలో ఒక దారాలు అయితే వేసేస్తుంటాము. అవి ఏమైతే అంటే ఒకటికొకటి చిక్కుపడి అన్నీ కలిసిపోతుంటాయి, దారం అంతా వేస్ట్ అయిపోతుంటుంది. ఇలా కాకుండా డబ్బాలో ఇట్లాగా మనకి థర్మాకోల్ షీట్ అయితే వచ్చేస్తుంటుంది కదా, ఏమన్నా కొత్త వస్తువులు కొనుక్కున్నప్పుడు ఆ సీట్ అయితే ఇట్లా డబ్బా సైజు చూసుకొని అది ఎంత ఉందో అంత కట్ చేసుకొని అడుగున పెట్టేసుకోవాలి. తర్వాత టూత్ పిక్స్ కానీ చీపురు పుల్లలు కానీ ఇట్లాగా తీసుకొని మనకు ఎన్ని థ్రెడ్స్ పడతాయో అన్ని చూసుకొని ఇట్లాగా లైన్గా పెట్టేసుకోవాలి. వీటిని అయితే ఒక్కొక్క పుల్లకి ఒక రీల్ దారం రీల్ తాకించామంటే ఒకటికొకటి అస్సలు టచ్ అవ్వదు, చిక్కుపడదు, చాలా నీట్గా ఉంటాయి. మనకు చూడ్డానికి కూడా కలర్స్ తొందరగా కనిపిస్తాయి అన్నమాట, ఏది తీసుకోవాలి అనేది చాలా ఈజీగా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి కొంతమందికి ఫేస్ మీద అన్వాంటెడ్ హెయిర్స్ అయితే ఉంటాయి. అవి చూడడానికి కొంచెం గలీజ్గా అనిపిస్తాయి కదా. అవి పోవడానికి అయితే ఇప్పుడు ఒక గిన్నె పెట్టుకొని కొంచెం పాలు వేసి అందులో చక్కెర కొద్దిగా పసుపు వేసి వీటిని బాగా ఉడికించుకుంటే ఈ చక్కెర కరిగి ఏమవుతుందంటే మనకు గమ్ములాగా తయారవుతుందన్నమాట. కొంచెం స్టిక్కీగా అవుతుంది. ఈ విధంగా గట్టిగా అయ్యేంత వరకు ఉడికించుకొని ఇందులోనే కొంచెం కాఫీ పొడి కూడా వేసుకుంటే మనకు షైనింగ్ వచ్చేస్తుంది అనమాట పూసుకున్నప్పుడు. ఈ మనకు ఎక్కడైతే అన్వాంటెడ్ హెయిర్స్ ఉన్నాయో అక్కడ ఇది పూసుకుంటే వీక్లీ ఒక టూ టైమ్స్ త్రీ టైమ్స్ ఇది ట్రై చేస్తే చాలా చక్కగా ఆ హెయిర్స్ అనేది దీనికి అతుక్కొని వచ్చేస్తాయి. ఇంకా పసుపు రాసుకోవడం వల్ల హెయిర్స్ రాలిపోతాయన్న సంగతి అయితే అందరికీ తెలిసిందే. ఇంకా స్టిక్కీగా ఎక్కువ హెయిర్స్ ఉన్న వాళ్ళు కొంచెం గోధుమ పిండి వేసుకొని ఇంకా గట్టిగా చేసి కూడా ఇలా అతికించి లాక్కుంటే ఆ పిండికి అతుక్కొని ఊసొచ్చేస్తాయి. టిప్స్ నచ్చితే లైక్.